Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి ఇరవై రెండవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి చూస్తున్నారు కదా, ఈ వారం కూడా మరి సంత అయితే ఏ విధంగా కనిపిస్తుందో, మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఎద్దులు మనిషి
కాడి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్పిన.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్గా చెప్తున్నారు, లక్ష పదహైదు వేలు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? కలిపినాయి కలిపినాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు మరి? బైచిగేరి గ్రామం, మన ఆదోని మండల్, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. Nine one double three zero three six zero last nine zero. మీ పేరు?
బసవరాజ్.
రైట్. అలాగే ఇటు వెనక పక్కలు చూద్దాము, కనిపిస్తున్నాయి కదా మనకు. పాడీలు పట్టుకొచ్చినావా?
అవు నల్లాలి కదా.
ఏమైనా పళ్ళలో ఉన్నాయి? రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. మరి గిల్లలు ఇట్లా బాగుతున్నాయా?
రెండు పక్కల గ్యారంటీ.
ఇట్లా పోయేది.
ఇట్లే కప్టే వీరేశా చాకల వీరేశా.
ఎక్కడి నుంచి వచ్చారన్నా? మన కబడ్డీ వాసేస్తారు. నెంబర్ నెంబర్ చెప్పండి మీది. ఎనిమిది ఒకటి రెండు ఐదు డబల్ మూడు అరవై ఎనిమిది లాస్ట్ ముప్పై ఎనిమిది.
రెండు ఐదు డబల్ మూడు అరవై ఎనిమిది ముప్పై ఎనిమిది.
ఏమన్నా ముర్రలతో ఉన్నాయి? కొట్టినారా?
ఏం లేదు పండ్ల అలా హోటదా కొట్టారా?
కాయలు కాయలు కొట్టినారా? అదే మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్ ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
కలిపిన కోసి
ఎక్కడి నుంచి వచ్చారు? కోసి కోసిగా గోల్దొడ్డినా?
మూగుల దొడ్డి.
మూగల్దొడ్డి గ్రామం, కోసిక మండలమా, కర్నూలు జిల్లా. మీది nine three nine one eight six eight four last seven two.
Nine three nine one eight four seven two.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు, చూస్తున్నారు కదా. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి నలభై చెప్పినాం.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్. ఎక్కడి నుంచి వచ్చారు?
కమర్షియల్
కమ్మర్చేడు వ్యాసెస్. దీనికి గిల్లలు బాబోతున్నాయా?
మేడం మేనకపోతున్నాయి.
నొట్టి లేదా? కానీ కానీ ఇది ఒక చేతనే ఇంకేం పట్టుకొచ్చింది వారము? ఇది ఒక్క కాడే. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. ఈ విధంగా ఇవైతే ఇక్కడ మనకు మంచి కాడీనే కనిపిస్తున్నాయి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయా?
ఆయన అన్నీ
అన్నీ అయినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మొక్క నుంచి.
మోకా వ్యాసెస్లో, బళ్ళారి డిస్టిక్, బళ్ళారి తాలూకా.
మూడు జతలు.
ఎక్కడెక్కడ ఉన్నాయి మీ జతలు?
ఏడగా
ఈ జత పాటు ఈ రెండు కాడీలు కూడా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు యాభై మూడు ఎనభై మూడు పద్దెనిమిది యాభై మూడు.
తొంభై మూడు యాభై మూడు ఎనభై మూడు పద్దెనిమిది యాభై మూడు. అలాగే ఆ జత పాటు ఈ జత కూడా వారి అంటే ఇవి ఏం చెప్తున్నారు కాడి?
అదే ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. కనిపిస్తున్నటువంటి వన్ లాక్ ట్వంటీ థౌజండ్గా చెప్తున్నారు. నడకని చూస్తున్నారు కదా, మోకా వయసెస్లట మన ఆదం సంతకు వచ్చారు. ఉన్నాయి ఈ కాడి నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఇది కాదు, ఇది
ఇవేం చెప్తున్నారు కాడి?
ఒకటి పది చెప్పినాను.
ఇవి ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌజండ్ గాను, లక్ష పదివేలు గాను. ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయట. అలానే ఈ కాడి ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు.
ఒకటి ఐదు చెప్పినాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మోక.
మోకా వ్యాసెస్లే.
అరవై మూడు అరవై ఒకటి అరవై ఏడు అరవై మూడు నలభై ఆరు.
అరవై మూడు అరవై ఒకటి అరవై ఏడు అరవై మూడు లాస్ట్ నలభై ఆరు.
ఒకటి ఇరవై ఇరవై
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలు గాను. ఏమైనా పళ్ళు?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళలో కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి పళ్ళు వరుసలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మోక.
మోక. Nine double six three five double zero six zero nine.
Zero nine.
Right friends. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై చెప్పినాను.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మొక్క నుంచి
మోక వ్యాజెస్. గిల్లలు బాబోతున్నాయా?
గడకు బాగుపోతుంది.
అదే మరి నెంబర్ చెప్పండి మీది.
నంబరా అర అరవై మూడు అరవై రెండు ఎనభై రెండు పద్నాలుగు ఇరవై.
అరవై మూడు అరవై రెండు ఎనభై రెండు పద్నాలుగు లాస్ట్ ఇరవై. రైతులేనా వ్యాపారమా?
రైతులను
రైతులేనా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా
ఒకటి ఇరవై చెప్పేమే.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. అనా భరోసా అదే మరి.
మరాజ్ గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు? కడవిల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీ.
Seven six seven five double nine seven two seven two one seven.
Seven six seven five double nine last seven two వా లాస్ట్ వన్ సెవెన్.
ఇవన్నీ మోక భాషలు. ఇంతమంది వివరాలు సేకరించాం కదా, వారు ఏం లైన్ నిలబెట్టినారు ఇప్పుడు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు
కడాలు మలుపులేప.
మలపులతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్గా చెప్తున్నారు, లక్ష పదహైదు వేలు. భరోసా బాగున్నాయా సిద్ధానికి?
బెదిరిస్తే ఎద్దే వద్దు.
చూస్తున్నారు మరి, చూద్దాం.
అది చేయి పక్క. నువ్వు ఎక్కడైనా పట్టుకో బుస్ అంటే వద్దు. ఏయ్ రండా. హలో. కలాపురం నేను.
ఎస్ నాగలాపురం వాసస్సులో మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
తొంభై ముప్పై రెండు ఇరవై ఆరు పదకొండు యాభై ఏడు.
తొంభై ముప్పై రెండు ఇరవై ఆరు పదకొండు లాస్ట్ యాభై ఏడు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇక్కడ కూడా మంచి సైజు కాడి కనిపిస్తున్నాయి మనకు, చూస్తున్నారు కదా. పెద్ద అయినవే. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై, ఒకటి యాభై.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలకు చెప్తున్నారు కదా. ఉన్నాయని కలిపినాయి కలిపినాయి కదా అన్నీ. భరోసా బాగున్నాయా? గిల్లలు బాబోతున్నాయా?
ఇక్కడ బాబు, ఇక్కడ తుంగభద్ర నానాపురం.
ఎక్కడి నుంచి వచ్చారు? నానాపురం బ్యాచెస్, తుంగభద్ర సైడ్, కర్ణాటక.
కరెక్ట్ అయితే.
నెంబర్ చెప్పండి పెద్ద.
Nine triple six
Nine triple six one zero eight five last six one.
one zero eight five six one.
Right. సంత అయితే ఏం పెద్దగా కాలేదు.
మీరు మన వారి బలం.
మన వారం బలము బలము ఈ వారం కంటిగా కాస్త సార్ గ్యాప్ ఎక్కడుంది?
అతని శివాజీ భాయ్ ఫోన్.
పోయినాయా? అదే అదే ఉన్నాయి కదా. ట్వంటీ ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి? ఒకటి ముప్పై ఐదు, వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి అన్ని కలిపిన లెక్కనా? భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వ్యాసెస్లు, కోసిగి మండలం, కర్నూలు జిల్లానే. నెంబర్ చెప్పండి మీది. తొమ్మిది డబల్ ఐదు ముప్పై రెండు డెబ్బై ఆరు ఒకటి డబల్ మూడు. రైట్. వీటి నడక భాగాలు కొంచెం చూపిస్తారట. ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా కాడి?
మనమే సార్.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
కడపల్లో
కడపల్లో. ఏనా ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్గా చెప్.
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇక్కడ అక్కడ నుండి వాళ్ళ కురబండ మాది.
పలకూరు బండ వాసెస్లు రైతులేనా?
నెంబర్ ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై తొమ్మిది అరవై డెబ్బై ఐదు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై తొమ్మిది అరవై డెబ్బై ఐదు. పలకూరు బండకి ఏది మండలం వచ్చేది? ఆదోనేనా?
ఆస్పర్ ఆస్పర్ మండలం.
ఆస్పర్ మండలం.
బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. వెనకబాటుగా వివరాలు. నా మీవేనా కాడి?
అవునా?
ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఇది సగం సార్, అది ఇంకా ఇప్పుడు కడపలేసింది.
ఒకటి కలిపింది, ఒకటి మలపలతో ఉంది. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నా. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది మోక.
మోకా వ్యాస, బళ్ళారి తాలూకా, అంతే కదా. అలాగే వెనక భాగ వివరాలు కూడా ఈ విధంగా ఉన్నాయి.
Number double nine one six double seven zero four five one.
Double nine one six double seven zero four last five one. Right.
ఏం చెప్పావనా? ఒకటి ఇరవై చెప్పండి. ఒకటి ఇరవై ఐదు.
ఏనా రెండు జతలు మీవేనా? ఇది ఒక కాడేనా?
రెండు రెండు
రెండు జతలు మీవే. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఐదు చెప్పిన.
ఇవి వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు గాను. ఏనా పళ్ళలో ఉన్నాయా?
లేదు, సౌ చేసిన.
అన్ని కలిపి. ఇవేం చెప్తున్నారు కాడి?
అవి ఒకటి ఐదే చెప్పిన.
అది ఒకటి ఐదే.
అవి same rate one lakh five thousand. ఏనా పళ్ళునా?
హార్బర్లో
ఆరు పళ్ళు. రెండు జతలు గెలాలు భరోసా బాగున్నాయా?
యా పక్కన.
రెండు బరాస్ రెండు సొక్కలు కట్టుకో.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎక్కడి?
కోటెకల్ కోటెకల్
మన కోటికల్ భాషలో ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
నెంబర్ చెప్పు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదహారు డెబ్బై ఆరు ఇరవై తొమ్మిది.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదహారు డెబ్బై ఆరు లాస్ట్ ఇరవై తొమ్మిది. రైట్.
ఇరవై తొమ్మిది.
మీ పేరునా?
దొడ్డప్ప.
రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అవును, అంతే అంటే గిల్లలు బాబుతున్నాయా మరి? ఎక్కడి నుంచి వచ్చారు?
బల్లెకల్ బల్లెకల్ nine three nine two zero three six eight one five.
బళ్ళెక్కల భాష. Nine three nine two zero three six eight one five. మీ పేరు?
Raju.
Right. One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మన కాడి బళ్ళెక్కల వాసేస్తున్నట. ఫ్రెండ్స్, మన ఆధునిక వాసేస్తులు సూర్య వాళ్ళు ఇవి, ఉదయ్ కుమార్ అలానే. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బాగానే కనిపిస్తున్నాయి కాడి, చూస్తున్నారు కదా. ఏనా మీవేనా కాడి?
అవునా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై చెప్పినానన్న.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్గా చెప్తున్నారు. మరి భరోసానా సేద్యానికి?
కలిపినావనా? బరస్ గ్యారెంటీ.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్పటం.
ఎపడం వ్యాసెస్లు, హొళగుంద మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఐదు డెబ్బై మూడు యాభై ఒకటి డెబ్బై రెండు పదహైదు.
తొంభై ఐదు డెబ్బై మూడు యాభై ఒకటి డెబ్బై రెండు పదహైదు. వస్తున్నా వస్తున్నాప్ప. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు నాలుగు పళ్ళు.
రెండు కూడా నాలుగు పొలగల సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు?
కప్టి.
కబడ్డీ వాసెస్లు, మన ఆదోని మండలం, కర్నూలు.
నెంబరా?
ఏనా ఉన్నాయి పోయినా?
ఉన్నావప్ప.
ఏం చెప్తున్నారు కాడివి?
ఒకటి పది చెప్పినా.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. మన ఆదోని వాసేసలు మనకు తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీది.
తొమ్ అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి లాస్ట్ యాభై ఏడు. ఓయ్ can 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 ఇవేం చెప్పినారా?
పిచ్చుక పిట్ల జాతికి నిలబడరా, అది పోయి నిలబడ, అది పోయి నిలబడ.
నిలబడు, దాంట్లో ఏముండదు. అది అదే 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 ఏం చెప్పినారు కాడి? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలకు.
ఒకటి పది చెప్పండి.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు, లక్ష పది వేలు గాను. ఈ విధంగా కనిపిస్తున్నారు. ఇంతకుముందు వివరాలు సేకరించాం కదా, అక్కడ నిలబడినట్టు ఇవి బాగానే కనిపిస్తున్నాయి కాడి.
నువ్వు గెలమంటే ఫుల్ గ్యారెంటీ పో. ఇది బువ్వ కాదు, ఎడమంగ చూడు.
చెప్తున్నారు కాడి రేటు ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు, లక్ష యాభై వేలు. కనిపిస్తున్నాయి కదా మీకు ఈ విధంగా కూడా చూస్తున్నారట.
పట్టుకా, నీకేం ఊరికనే పట్టుకా పట.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మరి సంతతి ఈ విధంగా కనిపించింది. కొంచెం పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం కొంచెం తక్కువే కనిపిస్తున్నాయి. మరి మరి ప్రస్తుతానికి ఏ జత అయినా అయితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలానే పళ్ళ సైజులో సీమ ఎద్దులు, మరి పాల పళ్ళ అయితే ఏం రాలేదు సీమ ఎద్దులు పళ్ళ సైజు. మరి ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. Thanks for watching friends. మరి.